Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 76. జై మోక్షనే కోపంగా చూస్తూ ఉంటే మోక్ష కంగారుగా అను వైపుకు తిరిగి వినేశాడా అని అడిగింది. మొత్తం వినేశాడు అని తాపీగా చెప్పింది అను. దొంగ మొహందానా, నువ్వు అసలు నా ఫ్రెండ్వేనంటే, పైగా నీ ఆడపడుచునే నేను, నన్ను ఇరికిస్తావా? నీ సంగతి మామూలుగా కాదు మా అన్నయ్యకు, మా అన్నయ్య వచ్చాక చెప్తానే అని మోక్ష అంటూ ఉండగానే, మోక్ష ఒకసారి ఇలా రావా, నీతో మాట్లాడాలి అని అందరి ముందే మోక్షని చేపట్టి ఆమె రూమ్లోకి లాక్కొని వెళ్ళాడు జై. ఒసై అను, నేను వచ్చాక నీ సంగతి చెప్తాను అని మోక్ష అరుచుకుంటూ వెళ్తూ ఉంటే ఏమైందిరా అని అడుగుతారు మహేశ్వరి మంజుల గారు అయోమయంగా. ఏం లేదత్తయ్య, జై ఏదో మోక్షతో మాట్లాడతాను అని తీసుకెళ్లాడు అంతే, ఏం లేదు అని అంటుంది అను. ఏంటో వాళ్ళ గోల, వదిలే వదినా అని మహేశ్వరి మంజుల గారు ముచ్చట్లలో పడిపోతారు ఓవైపు మనవరాల్ని చూసుకుంటూనే. అప్పుడే విక్రమ్ అనుకి కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి చెప్పండి విక్రమ్ గారు అంది. జై వచ్చాడా అని అడిగాడు విక్రమ్. వచ్చాడండి అన్నయ్య ఇప్పుడే. ఓకే, మన రూమ్లో ఒక ఫైల్ ఉంటుంది అని ఆ ఫైల్ పేరు చెప్పి అది జైకి ఇచ్చి పంపించవే అని చెప్పాడు విక్రమ్. అలాగే అండి, ఒక నిమిషం లైన్లో ఉండండి, నేను మన రూమ్కి వెళ్తున్నాను అని విక్రమ్తో మాట్లాడుతూనే వాళ్ళ రూమ్లోకి వెళ్ళి విక్రమ్ చెప్పిన ఫైల్ తీసుకొని దొరికింది విక్రమ్ గారు అని చెప్పింది అను. ఓకే పంపించు. ఏం చేస్తున్నారు విక్రమ్ గారు? ఏం చేస్తానే, వర్క్, ఆఫ్టర్నూన్ మీటింగ్ ఉంది, దానికి సంబంధించిన ఫైల్ ఇంట్లో మర్చిపోయాను, అందుకే జైని పంపించాను. ఓహో, పాప ఏం చేస్తుందే? ఇప్పుడే పాలు తాగి పడుకుంది. మరి నువ్వేం చేస్తున్నావే? నేను మా ఆయన గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి చిన్నగా నవ్వింది అను. అవునా, ఏం ఆలోచిస్తున్నావే అన్నాడు విక్రమ్ చేసే పనిని ఆపి అతడి చైర్ వెనక్కి వాలి. మా ఆయన ఇంటికి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే మా ఆయన ఏం చేస్తున్నాడు, ఆఫీస్లో నా గురించి ఆలోచిస్తున్నాడా లేదా, నేను గుర్తున్నానా లేదా మా ఆయనకి అని ఆలోచిస్తున్నానండి అని చెప్పింది అను. అబ్బో, నేను వచ్చి ఇంకా 2 అవర్స్ కూడా అవలేదే, అప్పుడే మర్చిపోతానా నిన్ను? మీరు మర్చిపోతారని కాదు, మీ ఆలోచనలో నేనున్నానా లేదా అని అడుగుతున్నాను. అది ఇలా చెప్పడానికి బాగుండదే, ప్రాక్టికల్గా చూపిస్తే బాగుంటుంది అనుకుంటా. నేను నైట్ ఇంటికి వచ్చాక చూపిస్తానులేవే అదేదో అన్నాడు విక్రమ్ నవ్వుతూ. ఇంకా టైం ఉంది మీరు అది చూపించడానికి, ఇప్పుడే వద్దు. నువ్వు వద్దు అన్నా నేను చూపిస్తానులేవే టైం వచ్చినప్పుడు. ఓకే, ఆ ఫైల్ వాడికిచ్చి పంపించవే, వర్క్ ఉంది, బాయ్, లంచ్ టైంలో కాల్ చేస్తాను అన్నాడు విక్రమ్.
అలాగే విక్రమ్ గారు, బాయ్ అని ఫోన్ కట్ చేసి ఫైల్ పట్టుకొని కిందికి వస్తుంది అను. తను వచ్చేసరికి మోక్ష ఇంకా జై రూమ్ నుండి బయటికి రాకపోవడంతో వెళ్ళి అత్తయ్య పెద్దమ్మ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. జై మోక్షని కోపంగా తన రూమ్లోకి లాక్కెళ్ళి డోర్ లాక్ చేసి తనని వాల్కి ఆనించి, ఏంటే నేను ముద్దపప్పునా అని అడిగాడు. అబ్బే అదేం లేదురా, నేనేదో క్యాజువల్గా మాట్లాడుతున్నా అంతే. ఆహా, ఎదవ కవరింగులు ఇవ్వకు నువ్వు. నువ్వు స్టార్ట్ చేసినప్పుడే నేను అక్కడికి వచ్చాను.
నువ్వు స్టార్ట్ చేసినప్పుడే నేను అక్కడికి వచ్చాను. నువ్వు మాట్లాడింది ప్రతి మాట పొల్లుపోకుండా విన్నాను. కాబట్టి ఇప్పుడు నేను నీ దగ్గర మంచి రొమాంటిక్ బాయ్ అని ప్రూవ్ చేసుకోకపోతే నాకు మాట వచ్చేస్తుంది కాబట్టి అంటూ జై అతడి షర్ట్ బటన్స్ విప్పడం స్టార్ట్ చేశాడు. అది చూసి మోక్ష భయంగా కళ్ళు పెద్దవి చేసి ఏం చేస్తున్నావురా అని అడిగింది. నువ్వేదో ముద్దపప్పు అది ఇది అన్నావు కదా, అదేంటో ప్రూవ్ చేసుకుందామని అంతే అంటూ మోక్షని లాగి గట్టిగా హత్తుకొని ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకొని ఆమెని బెడ్ పైన విసిరేసి ఆ తర్వాత ఆమె పైన అతడు పడ్డాడు. అతడి బరువుకి మోక్ష నడుము పట్టుకొని అమ్మా అని అరిచి, రే ఏం చేస్తున్నావురా, నేను నీతో జోక్గా అన్నానురా అంతేరా బాబు, ఇప్పుడు నువ్వేదో పెద్ద ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదురా, పెళ్ళయ్యాక చూస్తాను కదరా, ఇప్పుడు వద్దురా, బాగుండదురా, అసలే బయట మీ అమ్మ మా అమ్మ ఉన్నారు, నా అరుపులు బయటికి వినిపించాయనుకో ఇద్దరు మనల్ని చీపురు కట్ట తిరిగేసి మరీ కొడతారు, అవసరమా, ప్లీజ్ జై ప్లీజ్, ఏదో నోటి దూలకు అన్నానురా, ఇంకొకసారి అనను, నువ్వేంటో నాకు తెలియదా బంగారు కొండ, ప్లీజ్ రా, ఏదో వదినతో అలా వాగానురా, ఇంకొకసారి అలా అనను అని మోక్ష మొత్తుకుంటున్నా కూడా జై ఆమె మాటలు వినకుండా ఆమె పెదాలు మూసేశాడు అతడి పెదాలతో. అంతే, ఇక దెబ్బకు మోక్ష పాప సైలెంట్ అయిపోయి గింజుకుంటూ ఉంది. అయినా కూడా జై ఆమె మాటలు వినకుండా ఆమె చేతులను గట్టిగా పట్టుకొని ఓవైపు డీప్ కిస్ చేస్తూ ఇంకోవైపు ఆమెను నడుముని సవరిస్తూ ఉన్నాడు. అతడు అలా ఆమె నడుముని సవరిస్తూ ఉంటే మోక్షకి ఏదో ఏదో అవుతూ ప్లీజ్ రా ఇంకొకసారి అనను అని అదిరే గుండెలతో చెప్తుంది. లేదు లేవే, ఇప్పుడు నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి, అప్పుడు కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అని మెల్లిగా మోక్ష వేసుకున్న డ్రెస్ తీయబోతూ ఉంటే మోక్ష భయంగా జైని నాలుగు పీకి, సిగ్గుందా, నేనేదో జోక్గా అంటే ఇలా చేస్తున్నావేంట్రా అంది.
అనాల్సినవి అన్నీ అని జోక్గా అన్నావేంటే, అయితే ఇప్పుడు నేను కూడా జోక్గానే ఇది చేస్తాను కదా అని మళ్ళీ మోక్షని బెడ్ మీదకి లాగడంతో ప్లీజ్ రా, నీకు దండం పెడతానురా, మా అమ్మకు తెలిస్తే చంపేస్తుంది, వదిలేయరా అంది. కదా, అందుకే ఏదైనా మాట అనే ముందు ముందు వెనక చూసుకోవాలి. అలాగని ఎలా పడితే అలా వాగావనుకో పెళ్ళికి ముందే ఫస్ట్ నైట్ చేసేస్తా, ఏమనుకున్నావో దొంగ మొహందానా అని మోక్షని ఆమె అతడి మీద కూర్చోబెట్టుకొని మళ్ళీ ఇంకో డీప్ కిస్ లాగేశాడు జై. ఆ ముద్దుకి ఆమె కూడా సహకరిస్తూ దొంగ మొహమోడా, ఇప్పుడు నన్ను ఎంత టార్చర్ చేస్తున్నావురా, పెళ్ళయ్యాక చెప్తాను నీ సంగతి అంది మోక్ష ఆమె కందిన పెదాలను తుడుచుకుంటూ. అంతలేదు, అప్పుడైనా ఇప్పుడైనా నీతో అరుపులు పెట్టించడమే మన పని అని జై అతడు తీసేసిన షర్టు మళ్ళీ వేసుకుంటూ మిర్రర్ దగ్గరికి వెళ్ళి ఓకేనా అని అడిగాడు. నువ్వు ఓకేనే, కానీ నా పెదాలే చూడు ఎలా అయ్యాయో, ఇప్పుడు ఇది ఎవరైనా చూస్తే నా పరువు మొత్తం పోతుంది దొంగ మొహమోడా అని తిట్టుకుంటూ మిర్రర్ ముందుకు వెళ్ళి ఆమె పెదాలకి లిప్ బామ్ రాసుకొని ఇక ఇద్దరు మెల్లిగా బయటకి వచ్చారు. జై అను దగ్గరికి వెళ్ళి ఫైల్ తీసుకొని బాయ్ రా అని పడుకున్న కోడలి నుదుటిన ముద్దు పెట్టుకొని బాయ్ మమ్మీ, బాయ్ అత్తయ్య అని చెప్పి అర్జెంట్ మీటింగ్ ఉండడంతో జై ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అను మోక్షని చూసి ఏంటి మేడం గారు, మా అన్నయ్యని ఇప్పటికి కూడా ముద్దపప్పు అని అంటారా అంది నవ్వుతూ మోక్ష కందిన పెదాలని చూసి. దొంగ మొహందాన, ఇదంతా నీ వల్లేనే, కనీసం వాడు వచ్చాడని చెప్పొచ్చు కదా, నేను నా నోటి దూలతో ఏదో వాగుతూ ఉన్నాను, కనీసం వాడు వచ్చాడని చెప్పాలా వద్దా అంది. అయినా పర్లేదు లేవే, ఇప్పుడు నీకు మా అన్నయ్య ముద్దపప్పు కాదు అని తెలిసి వచ్చింది కదా, అది చాలులే అని అను ముసిముసిగా నవ్వుతూ ఉంటే నీ సంగతి ఇలా కాదే, మా అన్నయ్యకి చెప్తాను ఉండు అని రోషంగా చూస్తూ ఉంది మోక్ష. చెప్పుకోవోయ్, ఏమైనా భయమా మీ అన్నయ్య అంటే నాకు? నువ్వన్న భయం లేదు, మీ అన్నయ్య అన్న భయం లేదులే అంది అను. ఎందుకుంటుంది లేవే, మా అన్నయ్య ఏమో నిన్ను ఇంత బాగా చూసుకుంటున్నాడు, మా అన్నయ్యని కొంగున కట్టేసుకున్నావు కదా, నువ్వు చెప్పిన మాట వింటాడులే ఇంకేంటి అని మోక్ష మూతి తిప్పుకోవడంతో నువ్వు నీ పెళ్ళయ్యాక మా అన్నయ్యని కూడా కొంగున కట్టేసుకోవే, నేను వద్దు అన్నానా? మంచి చీర కూడా స్పాన్సర్ చేస్తాను చెప్పు, పట్టులో ఎలాంటి క్వాలిటీ కావాలి, గద్వాల్నా కంచి పట్టునా, ఇంకా నీ ఇష్టం చెప్పవే, నువ్వేదడిగితే అది కొనిస్తాను అంది అను. అను మాటలకి మోక్ష ముక్కుపుటాలు ఎగరేస్తూ మాటలు నేర్చావే దొంగ మొహందానా, ఎంత అమాయకంగా ఉండేదానివే, ఇప్పుడు నాకే సెటైర్లు వేస్తున్నావు అంది. అలా ఉంటేనే కదా మీ అన్నయ్య నువ్వు నన్ను ఒక ఆట ఆడుకున్నారు, ఇప్పుడు నా టైం, ఇప్పుడు నేను ఆట ఆడతాను, మీరు చూడాలి అన్నమాట అంతే.
ఎన్నన్నారే అవన్నీ మర్చిపోయాను అనుకుంటున్నారా? ఇంతకింతకి తీర్చుకోకపోతే చూడండి, నా పేరు అనూహ్యనే కాదు అని తన జుట్టు వెనక్కి వేసుకుంది అను. దీనమ్మ ఇది చూడు, నా మీదకే సెటైర్లు వేసి అంత పెద్దది అయిపోయిందా అప్పుడే అనుకొని కోడలు లేచాక, పోవే నీతో అవసరం లేదు నాకు, నీతో మాట్లాడితే నాకెన్ని సెటైర్లు వేస్తున్నావు, నేను నా కోడలతో ఆడుకుంటాను, నీతో మాకేం పనిలేదు అని లేచిన కోడల్ని ఎత్తుకొని ఏం చేస్తుంది నా బంగారు కొండలు అని అన్వితతో ఆటల్లో పడిపోయింది మోక్ష. ఇక మహేశ్వరి గారు అక్కడే ఉన్నారు కాబట్టి విక్రమ్కి జైకి ఇక్కడి నుండే లంచ్ పంపించారు. ఇక లంచ్ టైం అవ్వడంతో నా కోడల్ని నేను ఎత్తుకుంటానులే మీరు తినేయండి అని మోక్ష అనడంతో మహేశ్వరి మంజుల గారు అను ఒకేసారి లంచ్ చేశాక అన్వి పాపని అను చేతికిచ్చి మోక్ష లంచ్ చేసేసింది. ఇక పెద్దమ్మ అత్తయ్య ఒకే దగ్గర ఉన్నారు అని అను తన రూమ్లోకి వెళ్లకుండా పాపని హాల్లోనే ఆడిపిస్తూ కూర్చున్నారు అందరూ. సాయంత్రం ఇక అందరూ అక్కడికే చేరుకున్నారు. కళ్యాణ్, మహేంద్ర గారు, జై, విక్రమ్ కలిసి వాళ్ళందరి కోసం మెయిడ్స్ జ్యూస్ తీసుకురావడంతో అందరూ తాగి ఇక కళ్యాణ్, మహేంద్ర గారు వెళ్ళి ఫ్రెష్ అయి వస్తారు. అలాగే జై, విక్రమ్ కూడా. విక్రమ్ ఇక ఫ్రెష్ అయ్యి రాగానే కూతుర్ని ఎత్తుకొని ముద్దాడుతూ ఉండగా అప్పుడే వైష్ణవి ఇంట్లోకి వస్తుంది. హలో అక్క అని. వైష్ణవిని చూడగానే అను సంతోషంగా వైషు ఎలా ఉన్నావురా అని వెళ్ళి చెల్లిని హత్తుకుంటుంది. నేను చాలా బాగున్నానక్క, నువ్వెలా ఉన్నావు? పాప ఏది? పాప పుట్టిన దగ్గర నుండి వద్దామనుకుంటే నాకు ఇప్పుడు కుదిరింది, అసలు ఊర్లో లేం మేము అని చెప్పి వెళ్ళి విక్రమ్ దగ్గర ఉన్న పాపని ఎత్తుకొని, అరెరే బంగారు తల్లి ఎలా ఉన్నావురా, నేను నీకు పిన్నిని అవుతానమ్మా అని పాప మొహం అంతా ముద్దులు పెట్టి సంబరపడుతుంది వైష్ణవి. మహేశ్వరి గారు చూస్తూ ఉంటారు వైష్ణవిని. అనుని తన సొంత చెల్లి కాకపోయినా సొంత అక్క చెల్లెల్లా ఉన్న అను వైష్ణవిని చూస్తూ కాస్త సంతోషపడతారు. వైష్ణవి ముందు నుండి అనుతో రూడ్గా అలాగే క్లోజ్గా లేకపోయినా ఆ తర్వాత అక్కకి సపోర్ట్ ఇచ్చింది. అందుకే వైష్ణవి అంటే ఇక చాలా ఇష్టం పెరిగిపోయింది అనుకి. ఇక అక్కడే ఉన్న అందరినీ ఒకసారి పలకరించి పాపని ఎత్తుకొని సోఫాలో కూర్చుంటుంది వైష్ణవి. నీ బారసాల ఫంక్షన్కి రాలేకపోయాను తల్లి, ఈ పిన్నిని మాఫ్ చేయని పాపని చూస్తూ సంతోషపడుతూ తను తీసుకున్న గోల్డ్ బ్యాంగిల్స్ తీసి పాప చేతికి తొడిగి, అరే బాగున్నాయిరా ఇవి నీకు అంటూ పాపతో ఆడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వైషు అంది అను. హలో అను గారు, ఇప్పుడు పాప నాకు కూడా కూతురే అవుతుంది. నా కూతురికి నేను ఆ మాత్రం తీసుకురాలేనా? పైగా నాకు జాబ్ వచ్చింది, నా స్టడీస్ కంప్లీట్ అయిపోయాయి కదా, అందుకే నా బంగారు తల్లికి తీసుకొచ్చాను ఇవి అని సంతోషంగా చెప్పింది వైష్ణవి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.